శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీత యజ్ఞముల భాగంగా ఈవేళ మనం ఆరవ అధ్యాయం ఆత్మ సంయమ యోగమునందు నాలుగవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యదా హీనేంద్రియార్థేషు నః కర్మస్వను సజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఎప్పుడు శబ్దాది విషయములందును కర్మలందును ఆసక్తి నుంచడు, సమస్త సంకల్పములను విడిచిపెట్టును, అప్పుడు మనుషుడు యోగా అరుడుడని చెప్పబడును అని చెబుతూ ఉన్నాడు. యథా తథా అనగా రెండు పదములు ప్రయోగించుట వలన పైన తెలిపిన మూడు లక్షణములను ఎప్పుడు మనుజుడు కలిగి ఉండునో అప్పుడే అతనికి యోగారూఢత్వము సిద్ధించునని భావము మనకు తెలియబడుతున్నది. అంతకు పూర్వము ఆ సిద్ధి కలుగదు. మానవుడు స్వార్థముతో ఎప్పుడైతే సమస్త కర్మములకు వశమై ఆసక్తితో నేనే చేస్తూ ఉన్నాను అనే భావముతోటి ఏ కర్మములు చేసినా అది సత్కర్మ అయినప్పటికీ కూడాను మనిషి బంధములోకి వెళుతూ ఉంటాడు, బద్ధుడవుతాడు. అట్లా కాకుండా ఎప్పుడైతే కర్మలందును ఆసక్తి నుంచడు, సమస్త సంకల్పములను విడిచిపెడతాడు, ఆ క్షణమునందే ఆరూఢుడవుతాడు. అంటే చేసినటువంటి కర్మ ఫలితం, సత్కర్మ ఫలితం అంతా కూడా వెంటనే తనకు లభ్యమవుతుంది అని మనకి ఇక్కడ తెలియబడుతుంది. కావున ఆ మూడు లక్షణములు ఎవ్వైనని అవి ఎటువంటివి ఆ మూడు లక్షణములు అన్నప్పుడు, ఇంద్రియార్థములకు శబ్ద స్పర్శాది విషయములందు ఆసక్తి లేకుండుట, కర్మలందును ఆసక్తుడు కాకుండుట, సమస్త సంకల్పములను విడిచిపెట్టుట.
అని మనం నిశ్చయం చేసుకొని ఆ మూడు స్వలక్షణములను కలిగి ఉండవలెను. ఒకడు యోగారూఢుడైనది కానిది, పరిపూర్ణ ధ్యాన నిష్ఠుడైనది కానిది ఈ పరీక్ష వలన సులభముగా తెలుసుకొనవచ్చును. తనకు తాను తెలుసుకోవాలి, ఎవరో తెలుసుకునేటువంటి విషయము కాదు. ఈ స్వలక్షణములు మనము కలిగి ఉన్నాము అంటే భగవానుడు చెప్పిన విధంగా మనం ఆరూఢత పొందడానికి యోగ్యులము అని మనం గుర్తించవచ్చు. ఈ లక్షణములకు మనము అర్హులు కానప్పుడు యోగారూఢుడు అవ్వడానికి అవకాశమే ఉండదు. ధ్యానమందు యోగమందు పరిపూర్ణతను పొందినట్లు తలంచువారు ఈ మూడు లక్షణములు తమకు చేకూరినవా అని విచారించుకొనవలెను. తనకు తాను విచారించుకొనవలెను. ఇంద్రియార్థములకు విషయాదుల ఆసక్తి కలిగి ఉన్న వారికి ధ్యానమందు ఏకాగ్రత కుదురదు. వాని యందు విరక్తి కలిగి ఉన్నప్పుడు మాత్రమే మనస్సు బయటకు పరుగెత్తక అంతర్ముఖమై ఏకాగ్రతను పొందగలదు. కనుకనే విషయాదులందు ఆసక్తి లేనివాడు మాత్రమే యోగారూఢుడు కాగలడని ఇచట చెప్పబడినది. ఇక రెండవది కర్మలందు ఆసక్తి లేకుండుట అన్నాడు. అంతరంగమున చిత్తము ఆత్మయందే ప్రీతిగొనువాడు ప్రీతిగొనున్నప్పుడు ఇక బాహ్య సంబంధముకు ఏ కర్మమును రుచించదు. పైగా ఇంద్రియములు మనస్సు అంతర్ముఖములై ఉపరతిని పొందియుండుటచే కర్మ ప్రవృత్తియును అత్తరి సంభవింపడు. అయితే ఇది సాధన యొక్క ఉన్నత దశలో చెప్పబడిన విషయమే యగును. సాధన పూర్తి అయి సాధ్య వస్తువు అనగా ఆత్మ లభించిన పిదపయు కొందరు జీవన్ముక్తులు లోకోపకారార్థము కార్యములను ఆసక్తముగా ఆచరించుచునేయుందురు. ఇక మూడవది సర్వసంకల్ప సన్యాసము. సంకల్పములు మూడు విధములుగా ఉంటాయి. ఒకటి మలిన సంకల్పము, శుద్ధ సంకల్పము, మిశ్రమ సంకల్పము అని. సంకల్ప రాహిత్యము.
సాధన ప్రారంభ దశలో శుద్ధ సంకల్పములచే మలిన సంకల్పములను నిర్మూలించుచుండవలెను. అనగా శాస్త్ర సజ్జన సంపర్కాదులచే జన్యమగు పవిత్ర పుణ్య సంకల్పములచే పూర్వపు పాప సంకల్పములను కడిగివేయవలెను. చిత్తమందు పూర్ణముగా శుద్ధ సంకల్పములే దైవ సంకల్పములే యుండులాగున చూడవలెను. ఆ వెనుక ఇంకనూ ఒక మెట్టు పైకి పోయి సంకల్పరహితమగు ఆత్మయందు నిలుకడను పొందుచు నిస్సంకల్పత్వమును చెందవలయను. అనగా అతని దృశ్య పదార్థముల గూర్చిన ఏ విధమైన సంకల్పమును ఉండదు. చిత్తము కేవలము ఆత్మాకారముగా వెలయుచుండును. సర్వసంకల్ప సన్యాస స్థితి అనగా శూన్యమని ఎవరును భావించరాదు. ఎలయనగా అప్పుడు ప్రజ్ఞాన రూపమగు ఆత్మ చైతన్యము మేలుకొనియేయుండును. చిత్తమద్ధానియందు లయమై అంతర్హితమై ఉండును. అనగా సమాధి నుండి ఉత్థాన దశకు వచ్చిన పిదప అట్టి మహనీయులతో కొందరు బ్రహ్మాకార వృత్తిని వదలకయే శుద్ధ సంకల్పమును ఆశ్రయించి లోకోపకార కార్యములను చేయుచుందురు. అటువంటి వారు కర్మములు చేస్తూ ఉన్నారు అని ఇతరులకు తోయబడుతూ ఉంటుంది. కానీ వారు ఎప్పుడు కూడా సంకల్పరహితులై నిస్సంకల్ప స్థితిలోనే ఉంటూ లోకోపకారార్థమై కర్మములు చేస్తూ ఉంటారు. సద్గురుమూర్తులు అందరూ కూడా ఆ కోవకు చెందినటువంటి వారే. గురుమూర్తులు అందరూ కూడా ఇప్పుడు ఎందుకు లోకోద్ధారణకై మంచి వాక్యములను గ్రూపుల ద్వారా తెలియచేస్తూ ఉన్నారు? ఎందుకు శిష్యులకు బోధోపదేశములు చేసి శిష్యులను మంచి మార్గములో మంచి నడవడిలో నడిపిస్తూ ఉన్నారు? అందరినీ కూడా జన్మరాహిత్యము పొందే ఒక స్థితికి తేవలేను అనే ఒక సంకల్పముతోటి ఉండి వాళ్ళు చేస్తూ ఉంటారు. స్వార్థము లేనప్పుడు వచ్చేటువంటి సంకల్పం అది నిస్సంకల్పమే అవుతుందే కానీ అది ఎప్పుడు కానీ మలిన సంకల్పం కానే కాదు. శుద్ధ సంకల్ప రహితులై ఉంటారు వాళ్ళు. శుద్ధ సంకల్పముతో ఆచరిస్తూ ఉంటారు.
శుద్ధ సంకల్పముతో కర్మములు ఆచరిస్తూ ఉన్నప్పటికీ కూడాను అది పరోపకార బుద్ధి గనుక వారు ఏ బంధమునకు వశము కారు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. ఈ ప్రకారముగా పైన తెలిపిన మూడు లక్షణములను సాధకుడు బాగుగా నభ్యసించి క్రమముగా యోగారూఢుడై పరగినచో జీవితము ధన్యము కాగలదు. యోగారూఢుడని లక్షణములెవ్వి? ఇంద్రియార్థములకు శబ్ద స్పర్శాది విషయములందు ఆసక్తి లేకుండుట, కర్మలయందు ఆసక్తుడు కాకుండుట, సమస్త సంకల్పములను త్యజించి ఆత్మ మాత్రమందు స్థితి కలిగి ఉండుట. అట్టి యోగారూఢ స్థితిని పొందుటకై తన్ను తానే యుద్ధరించుకొనవలెనని తెలుపుతున్నాడు భగవానుడు. రేపటి శ్లోకములో, ఐదవ శ్లోకములో ఎట్లా తన్ను తాను ఉద్ధరించుకోవాలి అనే విషయం అన్నీ కూడా తేట తెలివవుతుంది. సర్వం సద్గురుపాదార్పణమస్తు. జై గురుదేవ.